అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయము 22వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఒక అద్భుతమైన స్వస్థత ఈ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాం. 12 సంవత్సరాలుగా రక్తస్రావము కలిగిన స్త్రీ ఆ బాధతో బాధపడుతూ భయంకరమైన వేదనకు గురై స్వస్థత లేక, విడుదల లేక, అవమానాలు భరిస్తూ, ఓపిక లేక, సత్తువ లేక భయంకరమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఆ బిడ్డ ఎంత అద్భుతమైన స్వస్థత యేసు ప్రభుల ద్వారా పొందుకున్నదో, ఆమె స్వస్థత పొందుకోవడానికి ముఖ్యమైన కారణం ఏమిటో ఈ మాటలో మనం చూస్తున్నాం. యేసయ్య అంటారు, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెను. విశ్వాసము ద్వారా స్వస్థత, విశ్వాసము ద్వారా ఆశీర్వాదము, విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసము ద్వారా అనేకమైన ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించడానికి విశ్వాసం ఎంత ప్రాముఖ్యమైనదో ఈ 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ బాగుపడిన విధానం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. నిజానికి ఈ సహోదరి 12 సంవత్సరాలుగా భయంకరంగా కృంగిపోతున్నది, కుమిలిపోతున్నది, తిప్పలబడుతున్నది. ద్రవ్యము లేక కాదు, డబ్బులు లేక కాదు, ఈమెకు అన్నీ ఉన్నాయి. అయినా ఆ రోగము ద్వారా ఆమెకు భయంకరమైన వేదన. గమనించండి, మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుండి మనం గమనించినట్లయితే, 12 ఏళ్ల నుండి రక్తస్రావము కలిగిన రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలబడి 12 సంవత్సరాలుగా వైద్యుల చేత తిప్పలబడుతుంది. నిజానికి వైద్యుల దగ్గరికి వెళ్తే మనకు స్వస్థత కలగాలి, రోగం నుండి విడుదల పరచబడాలి. కానీ ఈమె వైద్యుల దగ్గరికి వెళుతుంది, కానీ ఆమె రోగానికి విడుదల దొరకట్లేదు, కానీ తిప్పలు పడుతున్నదని ఈ వాక్యంలో వ్రాయబడి ఉన్నది. అయితే ఆ సమయంలో ఆ బిడ్డ చేసిన పని ఒక్కసారి గమనించాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఈ 12 సంవత్సరాలుగా వైద్యుల చేత తిప్పలు పడుతూ భయంకరమైన వేదనకు గురవుతున్న ఈ స్త్రీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు జరిగింది. అదేమిటంటే, అదే అధ్యాయంలో మనం కొంచెం కిందకి చదివినట్లయితే 27వ వచనం, ఆమె యేసును గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని. ఎంత అద్భుతమైన ఆలోచన. మొదటగా యేసయ్యను గురించిన వార్త విన్నది. యేసయ్య అద్భుతాలు చేసే దేవుడు, యేసయ్య ఆశ్చర్యకరుడు, ఆయన యొద్ద స్వస్థత ఉన్నది, ఆయనకు సాధ్యమైనది ఈ లోకంలో ఏది లేదు. నేను 12 సంవత్సరాలుగా ఈ రోగము చేత తిప్పలు పడుతున్నాను వైద్యుల చేత. యేసయ్య దగ్గరికి వెళ్ళినట్లయితే నా రోగానికి విడుదల దొరుకుతుంది. యేసయ్యను గురించి విన్నది, విని ఒక నిర్ణయం తీసుకుంది, విశ్వాసముతో కూడిన క్రియ. నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టుకున్నా చాలు, నా రోగానికి విడుదల దొరుకుతుంది. ఎంత గొప్ప విశ్వాసము, ఎంత గొప్ప విశ్వాసంతో ఆమె తీసుకున్న నిర్ణయం ఇక్కడ కనబడుతుందో మనం గమనించినట్లయితే, ఇదిగో గమనించండి, యాకోబు పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట మనం గమనిస్తూ ఉంటాం. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. క్రియలు లేని విశ్వాసం మృతము. నువ్వు యేసయ్య గురించి వింటున్నావు కానీ క్రియారూపకంగా యేసయ్య దగ్గరకు వస్తున్నావా? నీవు యేసయ్యని వెంబడిస్తున్నావా? యేసు మాటకు విధేయత చూపిస్తున్నావా? అనేక మంది యేసయ్యని గురించి వింటున్నారు కానీ యేసయ్య దగ్గరికి రాలేకపోతున్నారు. ఈ బిడ్డ ఒక విశ్వాసముతో ఒక నిర్ణయం తీసుకుంది. ఆయన యొద్దకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నా నేను స్వస్థత పొందుతానే అని ఒక గొప్ప నిర్ణయం ఆ బిడ్డ తీసుకుంది. క్రియలు లేని విశ్వాసము మృతము. నమ్మింది, విన్నది, విశ్వసించింది. ఇప్పుడు తన ప్రయత్నం చేస్తుంది. ఆ జన సమూహములో వెళ్ళి ఆయన వెనక వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నా చాలు, నేను బాగైపోతానని ఒక ప్రగాఢమైన విశ్వాసముతో యేసయ్య దగ్గరకు వచ్చింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో ఈ మాట మనం చూస్తూ ఉంటాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా, ఆ విశ్వాసములో క్రియలు లేకుండా నీ జీవితంలో నువ్వేది సాధించలేవు. ఈ 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ విన్నది, విశ్వాసాన్ని పెంపొందింపజేసుకుంది. ఒక క్రియ ఆమె చేసింది. యేసయ్య దగ్గరికి వెళ్ళింది, ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది. నీలో ఏ మార్పు కలుగుతుంది? ఏ విశ్వాసంతో దేవుని దగ్గరకు వస్తున్నావు? ఏ క్రియతో దేవుని దగ్గరకు వస్తున్నావు? విశ్వాస సహితమైన క్రియ నీలో ఉన్నదా? ఒకవేళ అలా ఉన్నట్లయితే ఈ రోజు నీ జీవితంలో గొప్ప మార్పు దేవుడు దయచేయబోతున్నాడు. గొప్ప విశ్వాసంతో దేవుని దగ్గరకు వద్దాం, దేవుని నుండి దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.